ఏంటో ఈ దరిద్రం.
అదేదో తేడాగా ఉంది గురు, ఫాస్ట్కి వెళ్ళి మార్చుకో.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొకొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి విజయవాడ నుంచి మన కో బ్లాగర్స్ మన ఫ్రెండ్స్ అయితే వచ్చారనమాట. నేను విజయవాడ వెళ్ళినప్పుడు ఈ బ్లాగర్ తో ప్రతిసారి కలుస్తా ఉంటాను. అయితే మొన్న తన బర్త్డే అయింది, అదే రోజు ఫోన్ చేసి వైజాగ్ వచ్చి మీతో కూడా సెలబ్రేట్ చేసుకోవాలని ఉంది గురు అని చెప్పేసి వెంటనే బయలుదేరి అయితే వచ్చేసారు వైజాగ్. సో ఒక రిసార్ట్ కూడా బుక్ చేసాము. సో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాం. వాళ్ళు ఈ రోజు మార్నింగే 9 o'clock కి విజయవాడ నుంచి వైజాగ్ అయితే వచ్చారు. రిసార్ట్ చెక్ ఇన్ చేశారు. అండ్ ఈ రిసార్ట్ నాకు బాగా ఇష్టమైంది, ఎందుకంటే చాలా మెమరీస్ అయితే ఉన్నాయి అక్కడ. దాని గురించి మీకు మొత్తం డీటెయిల్ గా ఈ రోజు అయితే చూపిస్తాను. దాంతో పాటు ఎవరెవరు వచ్చారు, ఏంటి, ఎలా ఉంటది పార్టీ అనేది మొత్తం అక్కడికి వెళ్ళాక చూసేద్దాం. సో ఇంకా లేట్ చేయకుండా రిసార్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే మనం ఆల్రెడీ వాళ్ళు 11:30కే వెళ్ళిపోయారు, ఇప్పుడు ఆల్రెడీ 2 అయిపోయింది. సో ఈ రోజు నైట్ అక్కడే స్టే చేస్తాం, రేపు రిటర్న్ అవుతాం కాబట్టి ఇంకా లేట్ చేయకుండా అక్కడికి వెళ్ళిపోదాం. సో వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఎంతో నవ్వుకుంటూ జాయిగా కళ్ళద్దాలు పెట్టుకుని స్టైల్ గా వెళ్ళిపోతుండాలి రిసార్ట్ కి. ఇప్పుడు చూడండి కళ్ళద్దాలు పాయే, చెమట్లు మామూలుగా లేదు. అసలు ఏం జరిగిందంటే కారు ఒక పక్కన ఆపాము ఇలాగా, తర్వాత వచ్చి నేను కార్ స్టార్ట్ చేద్దాం అంటే కార్ స్టార్ట్ అవ్వట్లేదు. బ్యాటరీ డౌన్ అయిపోయిందో ఏం డౌన్ అయిపోయిందో తెలియదు. ఇక్కడ నాకు కరెక్ట్ గా స్క్రీన్ మీద malfunction detected call service center అని వచ్చింది. సో వెంటనే సర్వీస్ వాళ్ళకి ఫోన్ చేశాను. ఇంకా కార్ అయితే స్టార్ట్ అవ్వదు మెకానిక్ వచ్చినంత వరకు. ఇంకా మా వాళ్ళందరినీ ఇంక వెళ్ళిపోమని చెప్పాను. ఇప్పటికే లేట్ అయిపోయింది, 1 2:30 కల్లా వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ ఇంకేం చేస్తాం, ఇంక ఈ వేడిలోని ఈ చెమటలతోని ఇంక ఇలాగే వెయిట్ చేయాలి మెకానిక్ వచ్చినంత వరకు. మెకానిక్ రావడానికి కూడా హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుందేమో. సో ఏంటో ఈ దరిద్రం. ఇంకా సడన్ గా ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు కార్ అంతా బానే ఉంది, ఇంకా సడన్ గా పక్కన ఆపేసి తీసేటప్పటికి ఇంకా అలాగా అయిపోయింది. మీరే చూడండి, ఇదిగో ఎంత స్టార్ట్ చేస్తున్నా సరే స్టార్ట్ అవ్వట్లేదు బండి. ఇదిగో బ్యాటరీ ఏదో డౌన్ అయిపోయినట్టు malfunction detected contact service center అని వచ్చింది. సో అది అప్పుడప్పుడు ఇంకా దారిలోని ఇలాంటి దరిద్రాలు జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు సార్ట్ అవుట్ చేసుకుని నేను వెళ్ళేసరికి ఈవినింగ్ 4:35 అయిపోద్ది ఆబ్వియస్లీ. సో వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను ఇంకా రిసార్ట్. ఏం చేస్తాం, వాళ్ళు అయితే బ్యాటరీ పట్టుకొని వచ్చారు సర్వీస్ వాళ్ళు. దానికి ఛార్జ్ అయితే పెట్టారనమాట. కొద్దిగా అది రన్నింగ్ లో ఉంటే ఛార్జ్ ఎక్కుతుంది, ఇంకా మీరు వెళ్ళండి పర్లేదు అని అన్నారు. సో బండి కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను అక్కడికైతే స్టార్ట్ అవుతున్నాను. ఎంత ఒక 1 అవర్ అయితే వెయిట్ చేశాను. మన వాళ్ళు వేరే దూరంలో ఉన్నారు, అయినా సరే రిక్వెస్ట్ చేస్తే ఫాస్ట్ గా వచ్చేసి చేసి వెళ్ళిపోయారు అనమాట. సో అది గైస్ సంగతి. ఇంకా రిసార్ట్ కి వెళ్ళి మొత్తం డల్ గా అయిపోయాను, అసలు ఉన్న మూడంతా పోయింది. రిసార్ట్ దగ్గరికి అయితే వచ్చేసాను. నా ఫేవరెట్ రిసార్ట్ ఇది. రాళ్ళు చెట్లే ఉంటాయి కాబట్టి రాక్స్ అండ్ గ్రీన్స్ అన్నమాట. అసలు రోడ్డుకి బల్లుకి ప్రపంచానికి చాలా దూరంగా ప్రశాంతంగా ఉంటది కొండ పక్కన. సో అండ్ లిమిటెడ్ రూమ్స్ ఉంటాయి అనమాట. 8 ఎన్నో ఉంటాయి రూమ్స్. మీకు అవన్నీ మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను నేను. సో గైస్ ఇదేనమాట రిసార్ట్. ఇక్కడ చూడండి మొత్తం మామిడి చెట్లు ఉన్నాయి, మామిడికాయలు కాసినట్టు ఉన్నాయి. తెంపితే మనం వేసేస్తారు. ఇదిగో కిందనే ఉంది మామిడికాయ ఇక్కడ. దాంతో పాటు మొత్తం ఈ సైడ్ అంతా ఇలా గ్రీనరీ ఉంటది. అండ్ దాంతో పాటు ఇగో ఇక్కడ మధ్య మధ్యలో బాతులు కూడా తిరుగుతుంటాయి. బాతులు అవన్నీ మొత్తం గ్రీనరీ నేచర్ కి మధ్యలోనే ఉంటది అనమాట ఈ రిసార్ట్.
అండ్ ఇక్కడ లాస్ట్ టైం వచ్చినప్పుడు మనకి ఇది లేదు టెన్నిస్ కోర్టు. ఇక్కడ టెన్నిస్ కోర్ట్ కూడా పెట్టినట్టున్నారు. ఇలాగా ఇటు అటు మొత్తం చెట్లు, మామిడి తోట మొత్తం అలా ఉంటది. నేను ఇప్పటికే చాలా లేట్ అయిపోయాను. 2కి 1:30 2కి వస్తానన్నాను. అంటే యాక్చువల్గా 12కి వస్తానన్నాను, 2 అయింది. అక్కడ కార్ ఆగిపోవడంతో ఇప్పుడు టైం అయితే 4:10 అయింది. వెళ్ళగానే నన్ను వేసేసుకుంటారు అనుకున్న, అది వేరే విషయం. బట్ దాంతోపాటు ఇక్కడ క్రికెట్ ఆడుకోవడానికి బాక్స్ క్రికెట్ కూడా ఉంది. సో లోపలికి వెళ్ళి ఫస్ట్ మన వాళ్ళు కలిసేద్దాం, కలిసిన తర్వాత మిగతా కార్యక్రమాలు స్టార్ట్ చేద్దాం. స్విమ్మింగ్ పూల్ లో దూరికి ఆడేస్తున్నట్టున్నారు వీళ్ళందరూ. సో మా వాళ్ళు అయితే 1-2 రూమ్స్, ఇక్కడ టోటల్ 8 రూమ్స్ అయితే ఉంటాయి. మీకు 2 టైప్స్ ఆఫ్ రూమ్స్ ఉంటాయి, అవి చూపిస్తాను. మన వాళ్ళు అయితే ఈ 1-2 లో ఉన్నారంట. మిగతా రూమ్స్ కూడా మీకు ఒకసారి అడిగి చూపిస్తా. అవన్నీ మొత్తం ఈ లైన్ అంతా రూమ్స్ ఉంటాయి, లైన్ అంతా రూమ్స్ ఉంటాయి. ఫ్యామిలీతో రావడానికి అయితే పర్ఫెక్ట్ ప్లేస్ తెలుసా. నాకు ఈ రిసార్ట్ ఎందుకు నచ్చుతుంది అంటే చాలా ప్రశాంతంగా, ఏ డిస్టర్బెన్సెస్ ఉండవు, క్లాస్ అన్నమాట. స్టాఫ్ కూడా అంటే మరి అంత హడావిడి లేకుండా ఎంత ప్రశాంతంగా ఉంది చూసారా. ఫ్యామిలీ వద్దాం, సేఫ్ గా కావాలి రిసార్ట్ అంటే ఇది the best resort. నాకు చాలా ఇష్టమైన రిసార్ట్. నా మేజర్ ఒక మెమొరీ ఉంది చూసారా, అది సెలబ్రేట్ చేసుకుంది కూడా ఇక్కడే, మీ అందరికి తెలిసే ఉంటది. మన 1 మిలియన్ సెలబ్రేషన్స్ కూడా ఇదే రిసార్ట్ లో చేసుకున్నాం. సో నాకు ఒక మెమొరీగా ఉండిపోద్ది రిసార్ట్, అందుకని చెప్పి ఫ్రెండ్స్ అందరూ వచ్చారని ఇదే రిసార్ట్ అయితే బుక్ చేసాం. కొద్దిగా రేటు 6,000 5,000 6,000 ఉంటుంది రూము, బట్ ఎంజాయ్ చేయొచ్చు హ్యాపీగా. ఇగో చాలా రోజుల తర్వాత మన హ్యారీ కూడా వచ్చేసాడు. హ్యారీ ఎవరు చక్కగా చేసావు బాగా.
ఎవరు బాబు మీరు?
ఎవరా ఎవరా? అండ్ ఇది వచ్చేసరికి రూమ్ అన్నమాట. మీకు చెప్పాను కదా, ఇదైతే మనకి క్యాంప్ ఫైర్ కి ఎంత మంచిగా ఎంత నీట్ గా క్యాంప్ ఫైర్ ప్లేస్ చూసారు ఎంత బాగుందో. అందులోని కట్లు వెలిగించుకొని ఇలా చుట్టూ కూర్చొని తింటూ తాగుతూ ఇలా ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతోని. అండ్ దాంతో పాటు ప్రతి రూమ్ కి ఇలా ఒక పర్సనల్ స్విమ్మింగ్ పూల్ అయితే ఉంటది అనమాట, ప్రైవేట్ స్విమ్మింగ్ పూల్. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్. ఈ అద్దంలో నుంచి ఏం చేసినా కనిపించేస్తుంది, అద్దం ఓపెన్ లో ఉంది. లోపల మీకు బయట అంబియన్సే చూడండి ఎంత బాగుందో ఈ వ్యూ అంతా. అండ్ దాంతో పాటు లోపలికి వెళ్తే ఇక్కడ మనకి మంచిగా సోఫాలు, టీ పై ఉంటది, డైనింగ్ టేబుల్ ఉంటది చిన్నది. అండ్ దాంతో పాటు ఇక్కడ వాటర్ బాటిల్స్, ఇలాగా టీ కావాల్సిన ఐటమ్స్, మగ్గులు, కెట్టెలు. అండ్ దాంతో పాటు మీరు ఇక్కడ కుకింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట పర్సనల్ గా వచ్చి. అండ్ దాంతో పాటు లోపల చాలా ఘోరం ఉన్నాయి, కొద్దిగా ఎక్కువ మంది వచ్చారు కాబట్టి ఎంజాయ్ చేయడానికి ఇవన్నీ. ఇది వచ్చేసరికి bedroom. A what is work from రూమా, work from రిసార్టా? A Guru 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 the Guru, hi Guru, happy birthday Guru.
ఎవరు మీరు?
యా అదేంటి
ఎవరు? ఏంటిది?
ఏంటి నించో గురు, హగ్గివ్వు గురు.
ఏంటి? వద్దొద్దు, నేనెవరు?
ఏ గురు
నేనెవరు?
కావాలనే కంపేర్ చేసి చూద్దాం.
ఏంటి అసలు ఇప్పుడు నేను ఇంటికెళ్ళి ఏం చూసుకుంది అసలు?
ఏంటి ఏమైందని?
ఎవరు నువ్వు? ఏంటిదంతా?
లేదు పొట్టేది.
షర్ట్ బాగాలేదా?
ఇదేది షర్ట్ బాగాలేదా?
ఓ you are missing my పొట్ట. బిల్లా చూడు, ఇలా ఒకటి ఇలా ఇలా గుద్దితే బిల్లా, you are not Billa, you changed Billa, changed Billa అంటాడు.
You change Billa.
ఉందా ఫీల్?
కాదు ఉంది కానీ ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి నాకేం మోటివేషన్ ఇద్దామని చెప్పి ఇలా అయ్యో.
మనలాంటి లావుగా ఉండే ఫుడ్ బ్లాగర్స్ అందరూ సన్నం అవ్వగలరని మోటివేషన్ ఇస్తున్నాను నేను. రోజు తింటూ కూడా తగ్గొచ్చు అని చెప్పాను.
సరే, నేను మామూలుగా 2 రోజులు వెళ్దాం అనుకున్నా, ఇప్పుడే వెళ్ళిపోతున్నా.
అయ్యయ్యయ్యయ్యయ్య, హ్యాపీ బర్త్డే గురు.
కానీ కెమెరా
క్లాజెట్ ఉంటది అనమాట. క్లాజెట్ అనా అల్మారియా. సో ఇక్కడ బట్టలు ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా నీట్ గా ఉంటది. ఇవి వచ్చేసరికి వాష్ రూమ్స్, ఇవి కూడా చాలా నీట్ గా మెయింటైన్ చేస్తారు. అండ్ దాంతో పాటు ఇక్కడ హెయిర్ డ్రైయర్ కూడా. అండ్ బయట కనిపించిన మనకి మామిడికాయలు మన వాళ్ళు ఆల్రెడీ తెంపేశారు ఇక్కడ. నేనంటే ఎంత ఇష్టమో నీకు. అయ్యా ఎప్పుడు తెంపారు ఇదంతా? కానీ స్వీట్ గా ఉన్నాయా? ఇప్పుడు దాకా ఎండ గట్టిగా వచ్చింది, సడన్ గా చూడండి వెదర్ అంతా కూల్ గా అయిపోయింది. మొత్తం బ్లాక్ స్కైస్, మెల్లిమెల్లిగా చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి. సో చూడండి మొత్తం వ్యూ ఒకేసారిగా చేంజ్ అయిపోయింది. చాలా ఉంది. ఓ ఉరుములు కూడా వచ్చేస్తున్నాయి. వేడి వేడిగా టీ అయితే చెప్పాం, షుగర్ లెస్ టీ అన్నమాట. Cheers guys.
మళ్ళీ లోపలికి వచ్చాడు రా, వచ్చి ఏం చేశాడు తెలుసా? ఇదిగో. కాదు చెప్పాడు ఎలా
షుగర్లెస్ టీ ఎప్పుడు తాగలేదు, ఇప్పుడే తాగుతున్నాను, తాగాల్సి వస్తుంది. వెరీ నైస్. సిచ్యువేషన్ డిమాండ్ కాదు, వెదర్ డిమాండ్. సో ఇక్కడ టర్ఫ్ లోని మా వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు. నేనైతే ఫుల్ గా ఆడేసి ఇప్పుడే లోపలికి వెళ్తున్నాను రూమ్ లోకి.
సో అందరికీ గుడ్ మార్నింగ్ గైస్. చూడండి మార్నింగ్ సన్ రైజ్ కూడా అయిపోయింది కరెక్ట్ గా. అరే వాచ్ స్విచ్ ఆఫ్ కూడా అయిపోయింది. అయ్యా సన్ కూడా వచ్చేసారు. మార్నింగ్ మంచిగా సన్ రైజ్ కూడా అయిపోయింది. ఇక్కడ హార్న్ సౌండ్లు, బండి సౌండ్లు ఏమి రావు. అలాగా అక్కడ కొండ మీద ఆ చెట్లలో నుండే పక్షుల సౌండ్లు చాలా బాగుంటది ప్రశాంతంగా.
ఇన్ని మ్యాంగోస్ ఉన్నాయి ఇక్కడ పైన. ఇక్కడేమో ఏ తెంపకుండానే కింద దొరికేస్తున్నాయి. హరి హరి దా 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 దా. చూడండి మొత్తం మొత్తం మ్యాంగోస్ అన్ని దొంగతనం చేసేస్తున్నాడు ఇక్కడ నుంచి. కింద పని ఇవన్నీ ఏరుకొని కార్లు వేసేస్తున్నాడు.
ఎంత ఆనందం రా మీకు. ఈ ప్యాంట్ మార్చాలి.
అయ్యా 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 కాదు, యాక్చువల్లీ క్యాచ్ పడితే పడితే కింద పడిపోయాడు. అయ్యా చూడు, అయినా సరే మ్యాంగో దొరికిందని ఆనందం. అది ఏదో తేడాగా ఉంది గురు, ఫాస్ట్కి వెళ్ళి మార్చుకో. అయ్యా ఇంకా చాలా ఉన్నాయి, మనం కూడా ఒక 4-5 ఇంటికి పట్టుకెళ్దాం. మొత్తం కొన్ని బర్డ్స్ ఇవన్నీ ఉంటాయి. ఇమో కూడానా ఇక్కడ మనకి ఆ బ్లాక్ హెన్ ఉంది చూసారా, కడక్నాదో ఏదో అంటారు, ఆ కోడి కూడా ఉంది ఇక్కడ. ఇదిగో మంచిగా పావురాలు, బాతులు గ్యాంగ్ అన్నమాట. మొత్తం ఇప్పుడు రిసార్ట్ అంతా రౌండ్ వేస్తాయి. సో మనం బ్రేక్ఫాస్ట్ కూడా వేసేసుకున్నాం. 2 ఇడ్లీ, ఒక వడ, కొబ్బరి చట్నీ, టమాటో చట్నీ, కొన్ని పపాయ మొక్కలు. అండ్ ఇక్కడ ఫ్రెష్ గా పండిన మ్యాంగో పీసెస్, ఫామ్ ఫ్రెష్ గా ఇక్కడ చెట్టు నుంచి తెంపిన మ్యాంగో పీసెస్.
సాంబార్ మర్చిపోయారు.
అండ్ ఇది వచ్చేసరికి సాంబారు.
వీళ్ళు పండిస్తారేమో బయట అమ్మరు నాకు.
మ్యాంగో పీసెస్ చాలా బాగున్నాయి కదా, ఫ్రెష్ మ్యాంగోస్. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. And then bye and cheers guys.